ఇప్పుడైతే వాటర్ ఫెసిలిటీ లేదు, మిడిల్లో ఎండగా ఉంది, బండలన్నీ పగిలిపోయి ఉన్నాయి. బట్ మనం ఇంకా రీచ్ అవ్వాల్సి ఉంది, ఎక్కుదాం.
చూసారా, మా పాప అయితే నాకంటే ముందైతే ఎక్కేసిందనమాట. ఇద్దరు పిల్లలు కూడా నాకంటే ముందుగా ఎక్కేస్తారు. ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు వస్తూ ఉన్నారనమాట. చూసారా, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇలా ఎక్కుతూ ఉన్నారు. కొంత దూరం ఎక్కిన తర్వాత మనకి ఇక్కడ ఒక షెల్టర్ లాగా ఉందన్నమాట. కాసేపు ఇక్కడ సేద తీరొచ్చు. అలాగే ఇక్కడ ఒక హనుమంతుడి విగ్రహం కూడా ఉందన్నమాట. ఇక ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఇంకా కొండ ఎక్కాల్సి ఉంటుంది. చుట్టూ కొండలండి, దట్టమైన అడవి ప్రాంతం అన్నమాట. అసలు ఇక్కడ వచ్చారు కదా వాళ్ళు, చంటి పిల్లల్ని తీసుకొని వచ్చారండి. ఈ లొకేషన్ మీరు కూడా ఒకసారి చూసేయండి, చుట్టూ ఎలా ఉందో చూడండి. ఇంతసేపు ఎండలో ఎక్కాం కదండి, కాసేపు అలసిపోయామన్నమాట. కాస్త షెల్టర్ చూడంగానే ఊరట అనిపించిందనమాట. కాసేపు అయితే మేము కూర్చున్నాము. అలాగే మాతో పాటు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కూర్చున్నారనమాట. ఇక మా పాప అయితే స్టార్ట్ చేసిందండి ఎక్కడం.
ఇక్కడ వరకు అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వెనకలు కనబడుతున్నాయి కదా, ఇంకా ఉంది ఎక్కాల్సింది, వెళ్దాం.